అవ్వ బాగున్నావానే?
బాగానున్నా స్వామి.
ఆ, ఎందుకు ఏడుస్తున్నావు?
నీవు ఒక్కసారి రావు స్వామి.
ఇక శనివారం రోజు చంచల్గూడ జైల్లో ములాఖత్ అయిన శ్రీనివాస్ తల్లిదండ్రులు, అదేవిధంగా వాళ్ళ అక్క బావ కూడా మొత్తానికి ఆ రోజు ఎమోషనల్ అయ్యారు. ఇక దాని తర్వాత మళ్ళీ ములాఖత్ అయిపోయిన వెంటనే కూడా అక్కడ నుంచి జైలు నుంచి ఏకంగా వాళ్ళ అమ్మగారికి ఎవరు aghori కాల్ చేశారట. మొత్తానికి శ్రీనివాస్ జైలు నుంచి కూడా మరి అంత వెసులుబాటు ఎలా ఇచ్చారో తెలియదు కానీ మొత్తానికి అమ్మగారికి కాల్ చేసి శ్రీవర్షిణిని తీసుకొచ్చారా, శ్రీవర్షిణిని కలిశారా, sri varshini ఎలా ఉంది, sri varshini ఆరోగ్యం బాగుందా, తింటుందా, ఆమె మానసిక స్థితి ఏంటి, నా గురించి అడిగిందా, మీరు కలిశారా అని పదే పదే ఫోన్ చేసి వాళ్ళ అమ్మగారితోటి ఇలా అడిగాడట. నీ ఆరోగ్యం ఎలా ఉంది, నువ్వెలా ఉన్నావు, తింటున్నావా, బాగున్నావా, ఫస్ట్ నీ గురించి చెప్పు అని వాళ్ళ అమ్మగారు ఏడుస్తూ అడిగిందట. నేను బాగానే ఉన్నాను, వర్షిని కలిసారా, వర్షిని దగ్గరికి వెళ్ళారా అది అని చెప్తే ఆ రోజు టైం లేక మేము వెంటనే వచ్చేసాము అన్నట్టుగా మాట్లాడిందట. అయితే మొత్తానికి మాత్రం వీళ్ళ పేరెంట్స్ శ్రీవర్షిని కలవడానికి కూడా ఏదైతే హోమ్ ఉందో హోమ్ దగ్గరికి వెళ్ళారట. కానీ మరి ఈ aghori శ్రీనివాస్కి చెప్పలేదట పేరెంట్స్. మళ్ళా ఎందుకు అనవసరంగా ఆమె మీద ఎక్కువ బెంగ పెట్టుకుంటున్నాడు అని చెప్పేసి, మాకు కుదరలేదు, వెళ్ళలేదు, అప్పటికే నైట్ అయిపోయింది, వెళ్ళిపోయినాం అని చెప్పేసి వాళ్ళ అమ్మ ఫోన్లో ఎవరికి ఈ శ్రీనివాస్కి చెప్పడం జరిగిందట. అయితే మీరు కుదిరితే మళ్ళీ రోజు వెళ్ళి శ్రీవర్షిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోండి, ఇంటికాడ ఉంచుకోండి, ఏం కాదు, తను మీరు మీరు వెళ్తే వస్తా అంటుంది, మీరు వెళ్ళండి, వెళ్తే పంపిస్తారు అని చెప్పేసి శ్రీనివాస్ చెప్పడం జరిగింది. అయితే నీ గురించి ఇప్పుడు కథలు కథలుగా ఇంకా సోషల్ మీడియాలో అంటే యూట్యూబ్లలో వస్తున్నాయని చెప్పేసి ఆమె అడగడం జరిగిందట. నీ దగ్గర కోట్ల రూపాయల డబ్బు ఉందట కదా, ఆ కోట్ల రూపాయల డబ్బు ఉంది నిజమేనా నాయన అంటే అవును ఉంది నిజమే, నా దగ్గర ఉన్నాయి ప్రస్తుతానికి రెండు కోట్లు ఉన్నాయి, అంతకు మించి కూడా డబ్బు చాలానే ఉంది అని చెప్పేసి రివీల్ అయ్యాడట మొత్తానికి ఫోన్లో. సో ఇది కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో నిజంగా ఆయన దగ్గర ఇట్లా డబ్బు కోట్లలో ఉందని చెప్పేసి ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మొత్తానికి వాళ్ళ అమ్మగారితో మాట్లాడుతూ ఈ బ్యాంక్ అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇంకా ఎవరున్నారు, నీ అంటే ఈ ఎటువంటి బిజినెస్లు చేస్తున్నావు, ఏమన్నా గాంజా డ్రగ్స్ అమ్ముతున్నట్టు కూడా నీ గురించి చెప్తున్నారు, ఎవరో పెద్ద పెద్ద పొలిటీషియన్లు బిజినెస్ మ్యాన్లతో నీకు సత్సంబంధాలు ఉన్నాయి, వాళ్ళతోటి కలిసి నువ్వు ఏదో పెద్ద పెద్ద దందాలు చేస్తున్నావు అని చెప్తున్నారు, నిజమేనంటే దందాలు చేసేది నిజమే, ఎవరితో చేస్తున్నా ఏంటనేది మాత్రం అది ఎవరికి నేను చెప్పాను, టైం వచ్చినప్పుడు మీకే తెలుస్తుంది. ఓకే, ప్రస్తుతం నేను చేస్తున్నాను, అదేం కాదు, ఎటువంటి చేస్తే మీకేంది, మీరు మీరైతే హ్యాపీగా ఉండండి అని చెప్పినట్టు. లేదు నువ్వు మళ్ళీ ఇటువంటి వ్యవహారాలు చేస్తే నువ్వు బయటికి రావు, నీకు జైలు శిక్ష పడుతుంది, ఉరి శిక్ష పడవచ్చు, జ జీవిత ఖైదు అవ్వచ్చు, నువ్వు ఇట్లా చేయకుండా పోలీసు వాళ్ళు అడిగిన వాటికి అన్నిటికీ చెప్పి రా నాయన, ఎందుకు అనవసరంగా జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటావని అఘోరితో అంటే శ్రీనివాస్తో వాళ్ళ అమ్మగారు చెప్పారట. మొత్తానికి ఎంతసేపు శ్రీనివాస్ మీరు త్వరగా వెళ్ళి వర్షిని తీసుకొని ఇంటికి రండి, వర్షిని మన ఇంటికన్నా ఉంచండి, మీరు వెళ్తే తప్పకుండా ఆమె చూస్తే వచ్చేస్తా అంటది, వాళ్ళు కూడా పంపించేస్తారు అని పదే పదే వర్షిని గురించి చెప్పడం. మొత్తానికి ఈ పైసల విషయం మాత్రం ఫోన్లో మాట్లాడినట్టు, మొత్తానికి అకౌంట్లో కోట్ల రూపాయలు ఉన్నట్టు కూడా ఇప్పుడు తెలుస్తుంది. సో మొత్తానికి వాళ్ళ అమ్మగారికి నిజంగా ఏకంగా జైలు నుంచి ఫోన్ రావడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. జనరల్గా ఇప్పుడు జైళ్ళల్లో డబ్బులు ఇస్తే ఫోన్లు చేయించడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది కాబట్టి అఘోరికి కూడా మరి ఆప్షన్ దొరికిందా ఏంటో కానీ మొత్తానికి ఈ ఫోన్ కాల్ అనేది ఏదైతే వాళ్ళ అమ్మగారితో మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్గా మారిందని చెప్పాలి.
అవ్వ బాగున్నావానే?
బాగానున్నా స్వామి.
ఎందుకు ఏడుస్తున్నావు?